ఆ హలో సత్య, ఏం చేస్తున్నావే? ఎన్ని రోజులైందే నీతో మాట్లాడక. చాలా బాగున్నానే నేను. నువ్వేం చేస్తున్నావు?
పొద్దున లేస్తే పడుకునేదాకా నా కొడుకుని డ్యూటీ పంపేయటం, ఫోన్లు ఏమైనా ఫోన్లే.
ఎక్కడ ఉంటున్నావు? చెప్పు చెప్. అవునా? ఏంటి, మీ అత్తయ్య చనిపోయారా?
ఈ ఫోన్ ఎవరు కనిపెట్టారో కానీ నిజంగా. కట్ చేయవే ఫస్ట్ ఫోన్ కట్ చేయి.
మా అత్తయ్య అయితే అలా ఏం లేదే.
ఎవరే ఫోన్లో?
మా అత్తయ్య ఏం ఏం కాలే మా అత్తయ్యకి. ఆ, మీ అత్తయ్య చనిపోయారా? ఓకే ఓకే, చాలా బాధ.
చూశారా అండి దాని వేషాలు?
సరేలేవే,
సరే కానీ కట్ చేయవరే ఫోను.
సరేలేవే, బాయ్ మరి. నా అన్నయ్య నన్ను కొడుతున్నాడు, బాయ్.
చెప్పవే, చెప్పు. అట్లా చెప్పి నన్ను బయట నన్ను బయట ఎవరే ఫోన్? ఎవరే ఎవరి ఫోను?
చెప్తే ఏం పర్లేదు అత్తయ్య, మీకు సత్యాకి ఫోన్ చేశాను.
ఏంటి ఏంటిదంట?
నా ఫ్రెండ్ సత్య చాలా, వాళ్ళ అత్తయ్య చనిపోయారంట.
చనిపోతే ఇంత సరదాగా నవ్వుకుంటా అని మాట్లాడతారు ఎవరన్నా? ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకొని ఏమైనా ఫ్రెండ్ అంటది, రీల్స్ అంటది, వీడియోస్ అంటది, ఫొటోస్ అంటది, ఫోటోషూట్ అంటది. ఏముంటుంది దాని పొద్దాక ఆ సెల్లులో? నాకు అర్థం కాదు. చూసారండి దాని వల్ల వారి కథలు. ఈ తరం కోడళ్ళకి ఏం చెప్పేటట్టు లేదు.
ఫోటో ఎంత బాగుందో.
అప్పట్లో మనకు అప్పట్లో
ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో, స్టేటస్లో, ఫేస్బుక్లో అన్నిట్లో పోస్ట్ చేసేస్తా.
చూసారండి దాని వేషాలు, దాని వేషాలు చూస్తున్నారుగా. అప్పట్లో మన కోడళ్ళు ఎలా ఉన్నారండి? అప్పట్లో ఎందుకండి, ఇప్పుడు మనము ఎట్లున్నాం?
అబ్బా, అప్పట్లో కోడళ్ళ గురించి మాట్లాడుతూ దండమమ్మ.
పొద్దున్న లేస్తే కలాపు జల్లి వంటలు చేసి. అవునే, నీకేం తెలుసే అప్పట్లో కోడళ్ళు ఎలా ఉన్నారో? మరి మీ అమ్మని అడుగు, మీ అమ్మని అడిగితే చెప్పిద్ది. మీ అమ్మ కూడా మా తరం కోడలేగా.
చాలా ఫన్నీగా ఉంది జోక్ ఏందో.
చూసారా అండి, నేను ఓ పక్కన గొంతు
చాలా ఫన్నీగా ఉంది. చాలా.
ఓ పక్కన గొంతు చించుకొని ఒర్రుతుంటే దాని వేషాలు చూడండి, వేషాలు రెచ్చగొట్టే వేషాలు కదండి ఇవన్నీ. అందుకేగా కోడల్ని అత్తలు సావగొట్టేది.
నెక్స్ట్
ఎందుకు ఇసొంటి వేషాలు ఎత్తేనే అత్తలు సావగొట్టేది.
వావ్!
చూశారండి దాని వేషాలు?
ర్యాంప్ ఫైర్ ఎంత ఫన్నీగా
నేనేమో ఇగో నేనే కూరగాయలు తెంపుకుంటా నా పనిలో నేనున్నా.
చాలా ఫన్నీగా ఉంది. సరే సరేలేండి, ఇక టీవీ చూద్దాం.
దాని వేషాలు చూడండి, వేషాలు.
టీవీ రిమోట్ ఏది?
టీవీ అంట, సెల్ అయిపోయింది, ఇప్పుడు టీవీ.
చూడండి అగో ఎలా కూర్చుందో చూడండి బెడ్ మీద. అత్త ఓ పక్కన ఈడ కూర్చుంటే అగో చూశారండి, దాని కాలు మీద కాలు వేసుకొని కోడలు అత్తే అట్లేనా కూర్చునేది? ఇంకో చూశారుగా, కాలు మీద కాలు వేసుకొని అత్త ముందు దాని వేషాలు. పొగరండి, చదువు పొగరు ఏం లేదు.
చాలా రోజులైంది ఈ వరంగల్ వందన
ఈ రోజులల్లో చదువుకున్న పొగరు ఎటు పోద్దండి? ఎంత చదివినా సంస్కారం అనేది చదువుతో రాదండి.
వరంగల్ వందన చూసి చాలా రోజులైంది.
సంస్కారం చదువుతో రాదు. మనం పెరిగే ప్రవర్తన నుంచి వస్తుంది. మన ఇంట్లో వాళ్ళు పెంచే ప్రవర్తన ఎట్లుంది, వాళ్ళ పెంపకం ఎట్లుంది, మన పెంపకం ఎట్లుంది చెప్పండి.
ఏమీ జరుగుతుంది పనిగా ఉంటది.
ఇట్లేనా అండి? ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉంది, దాని అమ్మ ఉంది, దాని అమ్మకి ఏదో రోజు కొడుకు పెళ్ళి అవుతుంది, కొడుకు కోడలు వస్తుంది, ఇట్లా కూర్చుంటుందా అండి దాని అమ్మ ముందు?
దానికి చాలా
ఇట్లా కూర్చుంటే ఊకుంటుందా వాళ్ళమ్మ?
కూర్చుంటారు.
గయ్యాడి గంప వాళ్ళమ్మ, పెద్ద రాక్షసి, పెనుగొండ రాక్షసి వాళ్ళమ్మ, పెనుగొండ రాక్షసి ఇది వాళ్ళమ్మ. కనీసం వాళ్ళ అమ్మనంటే కూడా దానికి రోషం రావట్లేదు చూడండి. అవన్నీ ఎందుకు రోషం పౌరుషం అవన్నీ ఏం లేవు. జాలి, సరదా, ఎంజాయ్, సంబరం, సంతోషం. మారదండి, మారదు ఇది.
ఏంటి
చిచ్చి.
అమ్మ.